హాయ్ ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజైతే నేను కేక్ చేశానండి, పిల్లలకి పెట్టాను, సూపర్ ఉందన్నారు. డ్రై ఫ్రూట్స్ కేక్ మన ఇంట్లో ఉండే వాటితోనే హెల్దీగా స్పాంజీ కేక్ లాంటి కేక్ ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దామండి. కేక్ తయారు చేసిన తర్వాత స్మెల్ చాలా బాగుంది. నెక్స్ట్ చాలా మెత్తగా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. సింపుల్ ingredients తోటి ఇంట్లో ఉండే వాటితోటే మనం ఇలాగే ఇంట్లో పిల్లలకి హెల్దీగా చేసి పెట్టామంటే చాలా బాగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి, కేక్ అయితే బాగా వచ్చింది. మా ట్యూషన్ పిల్లలు కూడా తిన్నారు, సూపర్ ఉంది ఆంటీ అన్నారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారని నేను వీడియో పెడుతున్నాను. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. నేను ఒక హాఫ్ కప్పు పంచదార, ఒక హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. మైదా, రాగి పిండి, వీట్ ఫ్లోర్. వీట్ ఫ్లోర్ అయితే పెద్ద కప్తో ఉన్నది వీట్ ఫ్లోర్ అండి. తర్వాత బేకింగ్ సోడా, సాల్ట్, మిల్క్. ఇది పాల మీద మేగడ అనమాట అండి. మనం కొంచెం ఇలా చిలికితే ఇలా నురగలా క్రీమీ స్ట్రక్చర్లా వస్తుంది. నేను దాన్ని ఉపయోగించి చేస్తున్నానండి. త్రీ ఎగ్స్ అయితే పగలగొట్టుకుని దాంట్లో వేసుకుందాము. ఇవి మూడు కలిసేలాగా మనం విస్కర్తో అయితే కలిపేసుకుని చక్కగానే డ్రై ఫ్రూట్స్ కూడా నేను జీడిపప్పు, బాదం, జీడిపప్పు, పిస్తా పప్పు, వాటర్ మిలాన్ గింజలు, గుమ్మడికాయ గింజలు తీసుకున్నానండి. అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, అయితే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. దీని తర్వాత షుగర్ పౌడరు, బెల్లం కూడా వేసేసానండి. వేసిన తర్వాత మనకి పాల మీద మీగడ క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు నేను ఎగలగొట్టుకుని ఉంచుకున్నానండి. దాన్ని దాంట్లో వేసేస్తున్నాను అనమాట. ఇలాగ వేయడం వల్ల ఏంటంటే మనకి కేక్ అనేది చాలా ఫ్లఫీగా అయితే వస్తుందండి. ఆయిల్ ప్లేస్లో నేను ఇది వేసాను అనమాట. బేకింగ్ సోడా హాఫ్ స్పూన్, వంట సోడా హాఫ్ స్పూన్ రెండు కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసానండి. సాల్ట్ వేసుకుంటే కేక్ అనేది చాలా బాగుంటుంది. మీకు షుగర్ సరిపోదు అనుకుంటే కప్పున్నర అయితే వేసుకోండి. నేను కప్పుడు అయితే వేసాను, కప్పున్నర అయితే సరిపోతుందండి పర్ఫెక్ట్ గానే. మేము కొంచెం తీపి తక్కువ తింటాం కాబట్టి కప్పుడు వేసాను. సో కప్పున్నర అయితే కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళకి సరిపోతుంది. ఒక half cup all purpose flour అంటే మైదా, ఒక హాఫ్ కప్పు రాగి పిండి. నేనేంటంటే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి చాలా హెల్దీగా తయారు చేద్దామని అన్ని హెల్దీ ingredients అయితే వేస్తున్నానండి. మధ్య మధ్యలో కాస్త పాలు కలుపుకుంటా, మనం కొంచెం గట్టిగా ఉందనుకోండి బ్యాటర్, ఒక పావు కప్పు మిల్క్ అయితే పట్టింది. అది కూడా క్రీమ్ తీయని మిల్క్, చిక్కగా ఉన్న పాలు అయితే పోసానండి.
తర్వాత ఇలాచీ వేసాను ఫ్లేవర్ కోసం. మీకు కావాలంటే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. కలర్ కోసం టర్మరిక్ పౌడర్ వేసాను. పసుపు వాసన వస్తుందేమో అనుకుంటారు, రాదండి. పసుపు వల్ల చాలా మంచిది కాబట్టి పసుపే వేసాను నేను. ఎల్లో కలర్ అయితే వేసుకోలేదు. మధ్య మధ్యలో కాస్త పాలు కలుపుకుంటా ఇట్లాగా అయితే బ్యాటర్ రెడీ చేసేసానండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మన ఇలా ఉండాలన్నమాట. మన దోశల పిండి కన్నా కొంచెం థిక్గా ఉండాలి. తర్వాత కుక్కర్తోనే నేను చేస్తున్నాను కాబట్టి కుక్కర్కి నెయ్యి అయితే రాసేసి దాంట్లో మనం ఫ్లోర్ గోధుమ పిండి వేసేస్తున్నానండి చుట్టూని. వేసేసిన తర్వాత ఈ బ్యాటర్ అయితే దాంట్లో వేసేయాల్సి ఉంటుంది. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి మనం. ఇది అన్నీ ఆ పక్కన పెట్టుకుని కలిపేసుకుని దీంట్లో వేసేసుకోవడమే కదా. ఇలా ఫ్లోర్ అంతా వేసుకున్న తర్వాత ఈ పిండి అయితే వేసేసుకుని దాన్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే లోపల ఎయిర్ బబుల్స్ అయ్యి ఉంటే పోతాయి అన్నమాట. సో మనం ఇలా ట్యాప్ చేసిన దాన్ని గ్యాస్ కట్ ఉంచేసి మాత్రం మూత పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేస్తున్నానండి. గుమ్మడి గింజలు, వాటర్ మిలాన్ గింజలు, జీడిపప్పు, పిస్తా పప్పు ఉన్నవి అవండి, అవన్నీ వేస్తున్నాను నేను. వేసేసిన తర్వాత పైన గ్యాస్ కట్ ఉంచేసి మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉంచి, మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉంచి, లో ఫ్లేమ్లో మాత్రం ఒక ఇరవై నిమిషాలు ఉంచాలండి. అప్పుడు మనకి ఫార్టీ మినిట్స్ కంప్లీట్గా అవుతుంది. ఇలా పాన్ పెట్టేసుకోండి. దోశలు వేసుకునే పాన్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసుకుని హీట్ చేసేసుకుని దాని మీద పెట్టేసుకోండి. ఇంకేం అవసరం లేదు. అంతేనండి. నలభై నిమిషాల తర్వాత మనకి కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది ఏంటి అనేది మీరు చూసారు కదా, చాలా యామీ యామీగా ఉంది. Thank you for watching.